నమస్కారము. ఈ నెల జరగబోయే గణేష్ ఫెస్టివల్ గురించి మన మండలంలో ఉన్నటువంటి ఎవరైతే భక్తాదులు ఉన్నారో వాళ్ళందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు చేయాలనుకునే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా రమ్మనడం జ- జరిగింది. దీంట్లో ముఖ్యంగా గత సంవత్సరము ఏదైనా గణేష్ ఉత్సవాలు ఇచ్చేయాలంటే గవర్నమెంట్కి చలానా రూపకంగా డబ్బులు కట్టాల్సి ఉండేది. ఇప్పుడు అటువంటి ఫీజు ఏం లేదు, ఫ్రీ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. అది కూడా మీకు తొందరలోనే ఒకటి ఆన్లైన్ అప్లికేషన్ ఉంది. అది కూడా మేము ప- ఆ, మీడియా పరంగా మీకు కూడా తొందరలో అది చెప్తాము. దీంట్లో ఏమంటే అప్లికేషన్ ఎవరైతే ఆ, భక్తాదులు ఉన్నారో ఆ ఊరు పెద్ద మనుషులు కానీ అక్కడ ఎవరైతే దాంట్లో పాల్గొంటారో ముగ్గురు నలుగురు పెద్ద మనుషులకి ఒక అప్లికేషన్ ప్రొఫార్మ్ ఉంటుంది. ఆ ప్రొఫార్మ్ ఫిల్అప్ చేసి ఎవరైతే దాంట్లో పెద్దదర వహించి ఆ ఉత్సవము ఆ, జరిగేలా చూస్తారో వాళ్ళ యొక్క పేర్లు, అడ్రస్లు, ఆ, ఎన్ని రోజులు దాంట్లో వాళ్ళు అక్కడ గణేష్ని పెట్టుకుంటారు, ఎప్పుడు నిమజ్జనం చేస్తారనే విషయాలు కూడా దాంట్లో క్లియర్గా ఉన్నాయి. ఆ, గత సంవత్సరం అయితే కన్నా చలానా రూపకంగా గవర్నమెంట్ కట్టాల్సి ఉంది. ఇప్పుడు ఎటువంటి రుసుములు కానీ ఎటువంటి ఫీజులు కానీ ఎక్కడా కట్టనవసరం లేదు. అట్లా ఏదన్నా మా దృష్టికి వస్తే కన్నా ఖచ్చితంగా మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఎవరికి కానీ ఎటువంటి రుసుములు ఎక్కడ కట్టనవసరం లేదు. ఎవరైతే భక్తాదులు ఉన్నారో ముందుగానే నాకు తెలిసి ఈ నెలాఖరులోపు ఉండొచ్చు పండగ, ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది ఉండొచ్చు, ఇరవై ఏడో ఇరవై ఏడవ తేదీ అనుకుంటా ఈ నెలాఖరి. బహుశా దానికి మేము ముఖ్యంగా ప్రతి ఒక్కరిని కోరేది ఏమంటే మినిమం త్రీ డేస్, ఖచ్చితంగా త్రీ డేస్ అయితే పర్మిషన్ ఉంటుంది. ఫైవ్ డేస్ అయితే ఎవరికి లేదు. ఎందుకంటే మాకు ఆ ఫైవ్ డేస్ పెట్టుకోవడానికి కూడా మీకు ఇబ్బంది, ప్రజలకు ఎవరైతే భక్తాదులు ఉన్న వాళ్ళకు, మాకు కూడా బందోబస్తులు ఉంటాయి. హెడ్ క్వార్టర్లో మనకి హిందూపూర్ కానీ అనంతపూర్ కానీ బందోబస్తు మా స్టాఫ్ కానీ మాకు కూడా బందోబస్తులు ఉంటాయి. కాబట్టి మేము మ్యాక్సిమం అందరినీ త్రీ డేసే ఉంచుకొని హ్యాపీగా గణేష్కి ఇబ్బంది లేకుండా విగ్రహాన్ని పెట్టుకున్నప్పుడు దేవుణ్ణి దేవునికి ఆ, ఇబ్బందులు లేకుండా ఆ మూడు రోజులు ఆ, భక్తిపరంగా ఆయనకి ఎటువంటి ఆ, ఇబ్బందులు లేకుండా చూసుకొని హ్యాపీగా నిమజ్జనం చేస్తే సరిపోతుందని మా ఉద్దేశము. గణేషునికి ఆ, విగ్రహం పెట్టాలంటే కనుక ఖచ్చితంగా ఫైర్ పర్మిషన్ ఉండాలా. At the same time electrical ఏఈ లోకల్ వాళ్ళ పర్మిషన్ ఉండాలా. మీరు పెట్టుకున్న ప్రాంతం కూడా జన నివాసాల్లో మధ్యన కాకుండా కొంచెం విశాలంగా, ఇండ్లు మరీ ఇరుకురుకు ఉన్న చోట పబ్లిక్కి ట్రాఫిక్ అంతరాయం అయ్యేటట్టు కొన్ని ఇరుకు సందుల్లో పెట్టడము, దానివల్ల మిగతా ప్రయాణికులకు ఇబ్బంది కలిగేలా కాకుండా ఓపెన్ ప్లేస్లో పెట్టుకొని మినిమం ప్రికాషన్స్ అక్కడ గణేష్ దగ్గర ఇసుక అందుబాటులో పెట్టాలి. కనీసం ఒక రెండు మూడు ఒక హాఫ్ లోడ్ ఇసుక అన్నా కూడా, ట్రాక్టర్ ఇసుక అన్నా కూడా అక్కడ అందుబాటులో ఉంటే మంచిది. అదేవిధంగా వాటర్ కూడా అందుబాటులో పెట్టుకోవాలి. ఇక ఫైర్ యొక్క వాళ్ళ యొక్క పర్మిషన్ లెటర్ తీసుకోవాలి. ఈసారి బాగా స్ట్రిక్ట్గా పెడతా ఉన్నారు. మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ మా ఎస్పీ గారు దగ్గర నుంచి ఆదేశాలు కూడా అందడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా లోకల్ ఎలక్ట్రికల్ ఏఈతో మంచి వైరింగ్ ఉండేటట్లా చూసుకోవాలి. అర్త్ వైర్స్, పాత వైర్లు తీసుకొని దానికి బల్బులని అవన్నీ వేసుకొని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా చోట్ల కూడా గతంలో జరిగినాయి, మన దగ్గర జరగలేదు కానీ కొన్ని చోట్ల జరిగినాయి. అవి దృష్టిలో పెట్టుకొని మేము అందరికి కూడా భక్తాదులకు, మన శింగనమల నియోజకవర్గ భక్తాదులకు అందరికి కూడా చేసేది విజ్ఞప్తి, మెయిన్గా అర్తులు ఇది లేకుండా కొత్త వైరు ఎలక్ట్రికల్ ఏవైతే బల్బులు కానీ, స్వామికి డెకరేషన్ బల్బులు కానీ ఇవన్నీ కూడా మంచి నాణ్యమైన వాటితో ఏర్పాటు చేసుకోవాలని, అక్కడ కూడా దీపాంతులు రాత్రల్లా వెలగాల అనే ఉద్దేశంతో దీపాంతులు ఆయిల్ పెట్టి పెడతా ఉంటారు. అక్కడ కూడా కర్టన్స్, తర్వాత ఏదైనా దుప్పట్లు, సిల్క్ వస్తువులు ఏదైనా దగ్గరలో ఉంటే ఒక్కోసారి అంటుకొని ఫైర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా ప్రికాషన్ తీసుకోమని. మెయిన్ ముఖ్యంగా ఖచ్చితంగా అక్కడ వాచ్ ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు నైట్ కూడా ఆ గణేష్ విగ్రహము నైట్ ఒక్కోసారి అనుకోకుండా పశువులో లేకుంటే ఏదైనా గాలికో పడిపోవచ్చు. దాన్ని మనోళ్ళు ఒక్కోసారి లేదు సార్ విగ్రహం పెట్టింటే రాత్రి ఎవరో వేరే రకంగా ఆపాదించి అట్లా కూడా గొడవలు సృష్టించడానికి ఆస్కారం ఉంది. ఖచ్చితంగా ఎవరైతే వినాయక విగ్రహం పెట్టుకుంటారో ఖచ్చితంగా twenty four by seven around the clock ఖచ్చితంగా మినిమం ముగ్గురు కానీ నలుగురు కానీ అక్కడ వాచ్ ఉండవలసిందిగా మెయిన్ కోరుచున్నాము. కానీ తడసకోకుండా మినిమం కామన్ సెన్స్తో దేవుణ్ణి ఏ రకంగా అయితే మనము గౌరవంగా పూజిస్తామో ఆ మూడు రోజులు కూడా గౌరవప్రదంగా ఆయన గణేషునికి ఏదైతే మీరు విగ్రహం పెట్టుకుంటారో మీ శక్తి సామర్థ్యాల మేరకు ఆయనకు తగిన జాగ్రత్తలు తీసుకొని హ్యాపీగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా, మేము శాంతి భద్రతలకు విఘాతం కలగకోకుండా అనినిత్యం మేము ఇద్దరిని రెండు మొబైల్ బ్లూ కోట్ మాదిరి మా కానిస్టేబుల్ కూడా మా మండలం అంతా అన్ని గ్రామాల్లో ఎస్ఐ గారు ఆధ్వర్యంలో రెండు బ్లూ కోట్స్ కూడా ఖచ్చితంగా తిప్పుతాం. రెండు మూడు విలేజ్లకు నాలుగైదు విలేజ్లు కవర్ చేసే విధంగా అన్నిత్యం కూడా రాత్రి పగలు ఖచ్చితంగా ఆ గణేష్ ఎప్పుడైతే కూర్చోబెడతారో నిమజ్జనం అయ్యేంత వరకు కూడా అప్రమత్తంగా మేము ఉంటాము. అదేవిధంగా మా వాళ్ళు సర్వేలెన్స్ కూడా చూస్తూ ఉంటారు. అట్ the same time అక్కడ ఎవరైతే బాధ్యతగా ఉన్నారో వాళ్ళు కూడా ఎవరైతే భక్తాదులు ఉన్నారో వాళ్ళ నేను చెప్పిన ప్రికాషన్స్ అన్ని ఖచ్చితంగా పాటించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా హ్యాపీగా గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని మీ ద్వారా వాళ్లకు విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ నమస్కారం. Thank you.